Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు ఉల్లిపాయ కోడిగుడ్డు పులుసు సూపర్ ఉంటుంది. ఇది ఎలా తయారు చేస్తానో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు, మీకు కావాల్సిన గుడ్లు ఉడికిచ్చి పైన పెక్కు తీసుకొని ఉంచుకోండి. ఒక కప్పు టమాటా ముక్కలు సన్నగా తరుక్కోండి, టమాటా ముక్కలు కూడా. ఉల్లిపాయలు ఒక 5 గుడ్లు వేసాం కదా, 4 లావుపాటి ఉల్లిపాయలు వేసాను. కొంచెం దీనిలోకి మీ రుచికి సరిపడా చింతపండు, ఒక 4 కరివేపాకు రెబ్బలు. ఇప్పుడు మనం ఈ కూర ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు ఈ కూర కోసం పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టాను. దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ఈ ఆయిల్ బాగా హీట్ ఎక్కనిద్దాం. ఇప్పుడు ఆయిల్ బాగా కాగాక ఈ గుడ్లని ఇట్టా ఘాట్లు పెట్టుకుందాం లోతుగా. పులుసు అంతా దీనిలోకి పోయి టేస్ట్గా ఉంటుంది అన్నమాట. అన్ని గుడ్లు ఇట్లానే చేద్దాం. ఇప్పుడు ఈ గుడ్లు కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన దాకా వేయించుదాం. కొంచెం పసుపు వేద్దాం. పసుపు వేస్తే మామూలు బాండీలో వేయించినా కానీ అంటుకోకుండా ఉంటాయి గుడ్లు. చూడండి, ఇప్పుడు చక్కగా వేగిపోయినాయి కదా ఈ గుడ్లు. వీటిని తీసి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఈ గుడ్లు వేయించిన నూనెలోనే కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు, జీలకర్ర వీటిని కూడా వేగనిద్దాం. ఇవి ఇలా చట్పటమని బాగా వేగాక సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, 2-3 రెబ్బల కరివేపాకు, పచ్చిమిరపకాయలు 2 కోసి సన్నటి ముక్కలు ఈ ఆయిల్లోకి వేసేద్దాం. వేసి కొంచెం కలుపుదాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు తొందరగా వేగటానికి కొంచెం సాల్ట్ వేద్దాం. వేసి చక్కగా తెలిసి బాగా ట్రాన్స్పరెంట్గా వచ్చిన దాకా వేయించుదాం ఈ ఆయిల్లో. ఫస్ట్ మర్చిపోయాను, ఆయిల్ మనం మెంతులు అవన్నీ వేసిన తర్వాత ఈ చిన్న బిర్యానీ ఆకులు ఒకటి వేసుకోండి పెద్దదైతే, ఒక చిన్న చెక్క దాల్చిన చెక్క ముక్క, 2 లవంగాలు, కొంచెం షాజీర వేసి వీటిని కూడా వేగనిద్దాం. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. అందుకని నేను ఇప్పుడు ఉల్లిపాయలు పక్కకు తీసి మధ్యలో వీటిని వేసి వేయించుతున్నా. ఇప్పుడు ఇవి చక్కగానే వేగిని మంచి వాసన వస్తుంది. ఇంక ఇప్పుడు అంతా కలిపి వేయించడం. ఇప్పుడు ఉల్లిపాయలు ఇట్లా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీనిలోకి ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. చూడండి, ఇది వేసి చక్కగా దీన్ని కూడా పచ్చి వాసన పోయిన దాకా వేయించుదాం.
ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగినాక మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేద్దాం. వేసి వీటిని కూడా కొంచెం కలిపేసి మూత పెట్టి ఉడికిద్దాం. చూడండి, చక్కగా టమాటాలు కూడా మెత్తబడి ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఇప్పుడు ఇందాక కొంచెం ఉప్పు వేసాంగా, ఇప్పుడు పులుసుకి సరిపడా ఉప్పు, కారము వేసి చక్కగా కలిపేసి ఒక్క నిమిషం మూత పెడదాం. ఇప్పుడు దీనిలో చింతపండు రసం పోసుకుందాం. ఇది మరీ ఎక్కువ గ్రేవీగా కాకుండా చిక్కటి గ్రేవీ అన్నమాట. ఇంకా కొంచెం నీళ్లు పడతాయి, పోద్దాం. ఈ పులుసు కొంచెం మరగనిద్దాం. మూత పెట్టి కొంచెం మరగనిద్దాం. ఆయిల్ వచ్చింది, ఆయిల్ వచ్చిన దాకా మరగనిద్దాం. చూసారా, ఆయిల్ అంతా అట్లా పైకి వచ్చింది, పైకి తేలింది. అది ఇంక ఇప్పుడు మనం ఈ గుడ్లు వేసేద్దాం. వేయించి పెట్టుకున్న గుడ్లు వేసేద్దాం. దీనిలో వేసి కొంచెం కలిపి మూత పెడదాం. ఇప్పుడు దీనిలో కొంచెం కొత్తిమీర వేద్దాం. మీకు ఇంకా ఘాటుగా స్పైసీగా కావాలనుకుంటే కొంచెం గరం మసాలా ఒక అర స్పూన్ వేసుకోవచ్చు. నాకు అవసరం లేదు, నేను కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసాను కదా, ఆ స్మెల్ తోటే సూపర్ ఉంటుంది. చూడండి మీకు ఎంత చిక్కగా వచ్చిందో చూపిస్తాం. గ్రేవీ ఎంత బాగా చూడండి, చక్కగా ఇదిగా గ్రేవీ అసలు అద్దరిపోయిద్ది. ఇంకేం కూరలు అవసరం లేదు, ఈ ఒక్కదానితోటే తినేసేయచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, ఎంత బాగా కుదిరిందో మీకు నాకు చెప్పండి. చూసారా, ఇంకా గ్యాస్ కట్టేద్దాం. సూపర్ టేస్టీ అయిన ఉల్లిపాయ గుడ్డు పులుసు రెడీ. అసలు ఎంత అద్భుతంగా ఉందో చూడండి, టేస్ట్ కూడా అద్దరిపోయింది. మీకు నచ్చిందా లేదా చెప్పండి. ఒక్కసారి అలా ట్రై చేసి తిని చూసి అప్పుడు చెప్పండి, సరేనా?